Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన పేరుతో ప్రజా విజయోత్సవాలు జరుపుకోవడం విడ్డూరంగా ఉందని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. మంగళవారం భైంసా మండలంలోని వటోలి గ్రామంలో నిర్వహించిన ప్రజా విజయోత్సవ కార్యక్రమాలలో పాల్గొని ఆయన మాట్లాడారు. రెండు లక్షల రూపాయల నిధులతో నిర్మించనున్న పాఠశాల మరుగుదొడ్లు, రెండు లక్షల గ్రామీణ రోడ్డు పనులను ఆయన ప్రారంభించారు. గ్రామాల్లో సమస్యలు రాజ్యమేలుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. ప్రజా విజయోత్సవంలో పాల్గొని ప్రభుత్వాన్ని విమర్శించే ఆలోచన లేనప్పటికీ ప్రజా సమస్యలు చూస్తుంటే తప్పదనిపిస్తోందన్నారు. రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజలు వేచి చూస్తున్నారని, ప్రభుత్వం తక్షణమే నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి, ఎంపీఓ మొజాం, ఉపాధి హామీ ఎంపీఓ శివలింగయ్య, మాజీ ఎంపీపీ అబ్దుల్ రజాక్, నాయకులు సోలంకే భీమరావు, సీనియర్ అడ్వకేట్ గంగాధర్, మహిళా మోర్చా నాయకురాలు సిరం సుష్మారెడ్డి, నాయకులు తాలోడు శ్రీనివాస్, అశోక్, సుభాష్, గంగాప్రసాద్, భూమేష్, రాజేశ్వర్, రాజారెడ్డి, సాయిరెడ్డి, బాండారి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మాజీ జడ్పీటీసీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నారు నా రైతు సోదరులకు. ముప్పై ఐదు శాతమే రుణమాఫీ చేశారు. అరవై ఐదు శాతం మందికి ఇంకా రుణ రుణమాఫీ చేయాలి. మా ఆడిపడుచు బిడ్డలకు పెళ్లి అయితే తులం బంగారు ఇస్తున్నారు, లక్ష రూపాయలు ఇస్తున్నారు, అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా గృహలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు ప్రతి నెల, అది కూడా మా ఆడిబిడ్డలకు ఇయ్యలేదు. అదే మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ ఏక్నాథ్ షిండే ఆధ్వర్యంలో ఇలా ఐదు నెలల నుంచి పంద్రాసో రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. కానీ ఇక్కడ చెప్పిన మాట కూడా ఒక్కటి లేదు. అదేవిధంగా రైతు బంధు ఎక్కడ పోయింది? గత ప్రభుత్వం గవర్నమెంట్ తాకట్టు పెట్టిందో ఏం చేసిందో, రైతు సోదరులకు పంటల కోసం విత్తనం కావాలి, పెస్టిసైడ్ కావాలి, మన ఫర్టిలైజర్ కావాలని ప్రతి ఎకరానికి ఐదు వేల రూపాయలు, రెండు మాటల పదివేల రూపాయలు ఇస్తుండే. మీరు పంద్రా హజార్ రూపాయలు ఇస్తున్నారు, అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కానీ మీరు విజయ ఉత్సవ లారీ ఏమని జరుపుకుంటున్నారు? నేనైతే అసలు భాగం కావద్దు, భాగస్వామ్యం కావద్దు ఈ విజయ ఉత్సవ ర్యాలీలా. కానీ నా ప్రజల కోసం గత సంవత్సరం కింద జనవరి ఫిబ్రవరిలో ప్రజాపాలన అని ప్రతి విలేజ్లో పోయి మీ సమస్యలు ఏమున్నాయి, మీకు రేషన్ కార్డు ఉందా, మీకు పెన్షన్ ఉందా, మీకు ఇల్లు స్థలాలు ఇస్తాను, ఇల్లు స్థలాలు ఉన్నాయా అని ప్రభుత్వ ఉద్యోగాలు నేను కూడా అక్కడ పోయాను, కొన్ని విలేజ్లో రాసుకున్నారు. కానీ సంవత్సరం గడిచిపోయింది, ఇంతవరకు కొత్త రేషన్ కార్డు లేదు, ఇంతవరకు కొంత పెన్షన్ లేదు, కొత్త వికలాంగుల పెన్షన్ లేదు, కొత్త ఇండ్ల కోసం ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఏదైతే ఇందిరమ్మ పేరు పెట్టినరు ఆ ఇందిరమ్మ ఇళ్ళ కోసం కూడా ఇంతవరకు మన గ్రామ సభ పెట్టి ఇంతవరకు రావడం లేదు. అయినా ప్రభుత్వం ఈరోజు సంవత్సరం గడిపిస్తుంది. నేను ప్రతిపక్షాల్లో ఉన్నా, గవర్నమెంట్లో లేను, గవర్నమెంట్కు తిట్టదు, ఆ గవర్నమెంట్లో భాగస్వామ్యం నాదే. కానీ నా ప్రజల కోసం ఏదైతే నా ముదోలు ముదోలు గడ్డ మీద పుట్టిన ప్రజలు ఉన్నారో వాళ్ళకు సౌకర్యం ఇవ్వకుంటే నేను అసమర్థ ఎమ్మెల్యేను, నాకు సమర్థ లేదని నేను ఏదైతే వాగ్దానం చేశానో, మీరు కూడా ఏదైతే వాగ్దానం చేశారో సంవత్సరం కింద ఎలక్షన్లో వాగ్దానం చేసి మీరు ప్రభుత్వంలో చేరారు, మీరు గెలిచారు. కానీ ఇలా చూస్తే చాలా ఘోర.